సంగారెడ్డి మున్సిపాలిటీ మూడో వార్డులో కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి కుమార్ ను గెలిపించాలని జయ గుణచైతన్యరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వార్డు ప్రజలు ఆశీర్వదించి కౌన్సిలర్గా కుమార్ను గెలిపిస్తే జగ్గారెడ్డి సహకారంతో వార్డును అభివృద్ధి చేస్తామని తెలిపారు. ప్రచార కార్యక్రమంలో బండి నరసింహులు, నరేన్, సందీప్, సంతోష్, శంకర్ మరియు స్థానిక మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
అమ్మ, నువ్వు మధ్యలో రాకు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాయకత్వం, నాయకత్వం!
సంగారెడ్డి పట్టణంలో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మూడో వార్డుకి ఇచ్చడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ నుంచి కుమార్ అంకుల్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడడం జరిగింది, మీ అందరికీ తెలుసు. మరి మున్సిపాలిటీ ఎలక్షన్లు ప్రత్యేకంగా మీకోసమే అమ్మా. మీ గల్లీ మీది, మీరుండే నివాసం మొత్తం మంచిగా అవ్వడానికైనా మున్సిపల్ ఎలక్షన్లు. ఎందుకంటే మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది, మీరు అది గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ఆ, ఇప్పుడు గవర్నమెంట్ లో ఉంది కదా. మరి జగ్గారెడ్డి గారు కూడా మంచి లీడర్షిప్ ఉన్న మీకు తెలుసు కదా. జగ్గారెడ్డి గారు కూడా అన్నిటికీ గట్టిగా పోరాడతారు. మరి అదే విధంగా మన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకుడు గెలిపిస్తే మనము అన్ని పనులు చేయించుకోవచ్చు కదమ్మా. ప్రభుత్వం ఉంది, జగ్గారెడ్డి గారు ఉన్నారు. మరి వా- వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకుడు గెలిచింది అనుకోండి, మీరు గెలిపించింది అనుకోండి, అన్ని రకాలుగా మీకు మంచి కలుగుతుంది మీకోసమే కాబట్టి. ఎందుకంటే చాలా మందికి పట్టాలు కూడా ఇవ్వడం జరిగిందంట గతంలో. జగ్గారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు పట్టా ప్లాట్లు ఇవ్వడం జరిగింది. మరి కబ్జా నుంచి ఎలగొట్టడం కూడా జరిగిందంట. ఎందుకు టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, మరి వాళ్ళు జరగనీయలేదు. మరి జగ్గారెడ్డి గారు ఏం చెప్పిండ్రు గతంలో? మొన్న మీడియా ముందు కూడా చెప్పిండ్రు, మొన్న గంజి మైదానంలో కూడా మీటింగ్ పెట్టి చెప్పినట్టు సార్. ఏమని అంటే మీకున్న పట్టా పేపర్ ఉంటే మీకు స్థలం కూడా చూపించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం మనది ఉంది కదమ్మా, మీరు అది కూడా ఆలోచన చేయండి. ప్రభుత్వం ఉంది, సార్ ఉన్నాడు, మరి ఈడ పార్టీ ఏ పార్టీ రావాలమ్మా? కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ రావాలి కదా. మీరే చెప్పాలి ఇక. నేను చెప్తే వేరేలాగా ఉంటుంది, మీరు చెప్తే వేరేలాగా ఉంటుంది. మరి ఇక్కడ రోడ్ల సమస్య కానీ గోరీల సమస్య కానీ కూడా ఉందంటమ్మా. మరి జగ్గారెడ్డి సార్ గారు చెప్పారు, ఎనిమిది కోట్ల ఫండ్ ప్రతి వార్డుకి ఇవ్వడం జరుగుతుంది. అది ఏమేమి ఏమేమి ఆ, మనకు అవసరాలు ఉన్నాయో దాన్ని బట్టి ఆ పైసలు ఆడ వాడడం జరుగుతుందమ్మా. ఎనిమిది కోట్లు ఈ వార్డుకి వస్తాయి. వచ్చి ఎప్పుడు వస్తాయి? మన పార్టీ ఉండాలి. మళ్ళా కాంగ్రెస్ పార్టీ చేకూర్చుకి మీరందరూ బలంగా గట్టిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారంటే ఇట్లాంటి పనులు మనం తొందరగా చేయించుకోవచ్చు, అవునా కాదా?
మరి ఇక్కడ కమాన్ కూడా, గురుద్వార కమాన్ కూడా కట్టిస్తామని మాట ఇచ్చినాడు జగ్గారెడ్డి గారు. అంటే మీ బ- మీ ఇక్కడ ఉన్న బస్తీ కానీ ఇక్కడ ఉన్న ఇంకా మంచిగా అవుతుంది మీకోసమే. అది కూడా మీ మైండ్ లో ఒకటి పెట్టుకోండి అమ్మా. ఇంకోటి, మహిళలు మీకు తెలుసు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్లు ఫ్రీగా కూడా ఉంది, అవునా కాదా? మీరందరూ వాడుకున్నారా లేదా? మరి మంచి చేస్తున్నాం కదా మన కాంగ్రెస్ ప్రభుత్వం. జగ్గారెడ్డి గారు కూడా ముందు నుంచి కూడా మీ మధ్యలో ఉన్న మనిషి, ప్రజల్లో ఉన్న మనిషి. సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది మీకు, అవునా కాదు? మీరే చెప్పండి. ఇక మేము చెప్తే చెప్పినట్టు ఉంటుంది ఓట్ల కోసం, కాదు కదా? ఆ, మీరు చెప్తే, మీరు గట్టిగా చెప్తే నాకు నమ్మకం వస్తుంది అనమాట. జగ్గారెడ్డి సార్ పదవి ఉన్నా లేకపోయినా ఒకటే రకంగా పనిచేసే వ్యక్తి అదైతే మీకు తెలుసా లేదా? ఉమ్, అది అదొక్క దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ, మీరే కాదమ్మా, మీకు తెలిసిన వాళ్ళు వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళందరికీ చెప్పే ప్రయత్నం చేయండి. కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకు ఓటేస్తే మనకి ఈ పనులు అవుతాయి. ఇన్ని ఇన్ని ఎనిమిది కోట్లు కూడా మన వాడికి వస్తాయి. ఏమేమి పనులు కావాలో కూడా చేయించే బాధ్యత మన కుమార్ అంకుల్ది. అదొక్కటి గుర్తు పెట్టుకొని మీరు అందరూ చేయి గుర్తుకి ఓటేస్తారని కోరుకుంటూ కుమార్ అంకుల్ని గెలిపించుకోండి, పనులు చేయించుకోండి అమ్మా.
రైట్, కూర్చోండి. ఫోన్ ఫోన్
స్థానిక వార్డు ప్రజలకు అందరికీ తెలియజేయడం అనగా, నేను మూడో వార్డు నుంచి నన్ను గెలి గెలిపిస్తే జగ్గారెడ్డి గారి సహకారంతో వార్డును చాలా అభివృద్ధి చేస్తాను. నేను ఇంతకు ముందుగా కౌన్సిలర్గా చేసిన నాకు అనుభవం ఉంది కనుక ఆయన ఆశీర్వాదంతో వార్డును వార్డును అభివృద్ధి చేస్తానని కోరుతున్నాను. ముందుగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు. రేపు స్థానిక గంజి మైదానంలో భారీ బహిరంగ సభ ఉంటుంది. స్థానిక మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో మన వార్డు నుంచి భారీ బ- ర్యాలీతో వెళ్ళి మనము ర్యాలీలో పాల్గొని ఆ యొక్క బహిరంగ సభను దిగ్విజయం చేస్తామని కోరుతున్నాం.